హ్మ్.
అదే నేను వాళ్ళే కారణం, కోరి శృతి కారణం వాళ్ళే.
హ్మ్.
మేము ఇటు వస్తుంటేమో
ఆయన వాళ్ళ డాడీ తీసుకోలేదు. ఫోన్ చేసి ఉంటుందేమో అనుకుంటున్నాను నేను వాళ్ళ డాడీకి.
హ్మ్.
వాళ్ళ డాడీ రావద్దన్నాడా వద్దన్నాడా తెలియదు. చిక్కికి కూడా ఫోన్ చేసిందంట, రూమ్ చూడే నేను అక్కడికి వస్తా, కొంచెం నేను అక్కడే ఉంటా అని
ఇక్కడ ఒంటరిగా ఫీల్ అయిందా ఏందా తెలియదు.
నాతో కూడా చాలాసార్లు చెప్పింది ఆమె, నాకు ఒక్కదానికి ఉండబుద్ధి అవుతలేదు,
అని
ఆ!
నాకు ఎటన్నా తిరగబుద్ధి అవుతుంది, నాకు కాళ్ళు ఊపుకుంటలేవు, నేను తిరిగేదాన్ని కదా, నాకు ఉండబుద్ధి అవుతలేదు అనేసి అన్నది.
హ్మ్.
అయితే నాతో అన్నది చాలాసార్లు, మనం ఎక్కడికన్నా తిరిగొద్దాం సంధ్య అది ఇది అంటే, వద్దత్త మా అన్న తిడతాడు మళ్ళీ అన్న వచ్చినాక పోదాం తీ అని బావికాడికి పోదాం అనేసి నేను చెప్పిన.
హ్మ్. హ్మ్.
అయితే సరే అన్నది. బా అలా అక్క బిడ్డ ఉంటుంది కదా, అక్క కూతురు, ఆమెను చూపెడితే బాగుండు, ఆమె నాకు కావాలి, ఆమెను చూడబుద్ధి అవుతుంది అనేసి అని అన్నది.
హ్మ్.
అయితే అంటే మా అక్క మీ డాడీకి ఫోన్ చేయక్క మళ్ళా అని అనేసి నేను అన్నా. అయితే ఫోన్ లేపుతలేడు, నాతో మాట్లాడతలేడు అనేసి అని అన్నది. అయితే వాళ్ళ అక్కతోటి ఒకసారి ఫోన్ చేసింది. అయితే అక్క జున్నుని చూపి అని అంటే, నేను జున్నుని చూపియా ఏం చూపియా, నేను ఎవరిని చూపియా, నీకెందుకు అనేసి అని అన్నది.
వాళ్ళ అక్కన్నది.
వాళ్ళ అక్క
హ్మ్.
ఏడ్చింది. అత్తమ్మ ఏడవకు అత్తమ్మ, జున్ను మన ఆహా, మా పిన్ని కూతురు ఉంటుంది, ఆమె తీసుకొస్తా చూడు అనేసి నేను అన్నా. అయితే నాకు ఆమెనే కావాలరా, నాకు ఎట్లా చూపెట్టినా సరే చూపెట్టాలి అనేసి అని అన్నది.
హ్మ్. సో ఇప్పుడు మొత్తానికి అందరికి ఇప్పటికీ క్వశ్చన్ మార్కే.
క్వెషన్ మార్కే.
క్వశ్చన్ మార్కే.
మాకే తెలియదు అసలు.
మేమే నమ్మలే అసలు.
అంటే శృతి చనిపోయిన శృతికి ఆ దేవుడికి తెలియాలి. మొన్న నేను వీడియో చేసినప్పుడు కూడా అదే చెప్పిన. సో వీళ్ళకి కూడా క్వశ్చన్ మార్కే ఉంది. బట్ అంటే మీరు దినాలకన్నా నేను వెళ్ళాల్సింది కదా, మీరు అంటే మీరు చావుకు కూడా రావాల్సింది. అంటే మీరు ఎందుకు రాలేదు చావుకి?
వచ్చిర్రు అక్కడ
వీళ్ళు మాత్రం పిఎస్లోనే ఉన్నారు.
ఆహా! మేము కూడా వాళ్ళతోని అక్కడనే నిలబడ్డాం ఇగ.
అయితే నెక్స్ట్ డే ఫోర్ మరుసటి
ఇక వీళ్ళతోటే ఉన్నారు ఇంకా మీరు.
ఆ! ఉన్నాం.
దినాలకు వాళ్ళు పిలిచిర్రా మిమ్మల్ని?
పిలవలే.
మేము దినాలు చేయలేదు సార్.
ఆహా, వాళ్ళు చేసిర్రు కదా.
మేము
మాకు తెలియదు.
పిలవలే.
మమ్మల్ని
మాకు తెలవనే తెలవది.
అంటే మాకు మేము ఇలా బయట ఇలా ఛానల్ వల్లనే చూసి తెలుసుకోవాల్సి వచ్చింది.
ఛానల్ వల్లనే చూసి పొద్దున కూడా బాధపడ్డాం మేము.
మా పాలలో దినాలలోనే మేము గుండు ఇప్పుకున్నాం.
వాళ్ళ దినాలు వాళ్ళకి అనుకొని పోయారు కదా, అవి జరగలే ఆ రోజు. ఇక్కడే చావు అయిపోయింది కదా, ఇక కాలే ఇక ఆ రోజు,
అవి దినాలు కాలేవా?
అయినాయి,
ఓకే.
ఆ రోజు కాలే.
ఆయన కాలే, ఆయన కాక మొన్న ఆదివారం నాడు తీసుకున్నాం.
ఆ రోజు కాలే ఇగ. మొన్న సండే అయినాయి.
ఓకే. సో మొత్తానికైతే ఇప్పటికీ ఇప్పటికీ కూడా అంటే వాళ్ళతో మాట్లాడినా వీళ్ళతో మాట్లాడినా ఇప్పటికీ కూడా శృతికి ఆ దేవుడికి తప్ప ఎవ్వరికి తెలియదు అంటే శృతి చావుకి కారణం ఎవరు అని. బట్ ఇక్కడ మనం చూస్తే వాళ్ళు వీళ్ళపైన నెట్టేయడం జరిగింది. వీళ్ళు మాత్రం అంటే వాళ్ళ నాన్న, వాళ్ళ బావ, వాళ్ళ అక్క వాళ్ళనే చనిపోవడం జరిగింది శృతి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
అరే హండ్రెడ్ పర్సెంట్
ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు. సో we వీళ్ళే చంపేసిరు అని చెప్పేసి
వాళ్ళ వల్ల అని కాదు కానీ బాగా వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే వీళ్ళు పెళ్లి చేసుకొని వచ్చింది శృతి ఇక్కడ ఉంటుంది, వీళ్ళు డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి పెళ్లి చేసినాం, ఇంత గ్రాండ్గా పెళ్లి పెళ్లి చేసిన తర్వాత కనీసం వాళ్ళు కొంచెం తీసుకోవచ్చు కదా.
ఇక్కడ చనిపోయింది కదా!
వాళ్ళు ఏంటంటే అయ్యో బిడ్డ పెళ్ళి అయిపోయింది, ఒక రోజు తర్వాత రెండు పది రోజుల తర్వాత వచ్చిన తర్వాత నువ్వు ఫోన్ చేస్తే కూడా రెస్పాండ్ చేయలేదు.
ఉండాలన్నా మాట్లాడుకునే అంత ఫీల్ కాకపోవును.
వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ ఫోన్ చేస్తే కూడా రెస్పాండ్ చేయలేదు. వాళ్ళ అక్క కూడా వాళ్ళ బావ కూడా ఎవరు కూడా రెస్పాండ్ కాలేదు.
ఒక్క ముచ్చట మాట్లాడుతున్నాను.
ఆమె ఒంటరితనంగా ఫీల్ అయిపోయింది.
సన్ రూఫ్ కార్ తేవాలి. భరత్ తీయాలంటే సన్ రూఫ్ కార్ తెప్పించిర్రు నైట్ భరత్కి.
హ్మ్. అంటే ఇక ఆమెకు డ్యాన్స్లు పాటలు అంటే ఇష్టం కాబట్టి.
ఆ, ఆ.
సో అంటే మనము అండ్ శృతి చనిపోయిన తర్వాత మనం ఒక వీడియో చేయడం జరిగింది. అంటే నేను ఊహించి నేను చెప్తున్నాను అని చెప్పేసి నేను ఒక వీడియో చేయడం జరిగింది. సో అది మొత్తం వాళ్ళ అమ్మ కూడా చూసిందంట. ఆ వీడియో చూసి కూడా ఆమె కూడా అంటే కరెక్ట్ మాట్లాడినా నాన్న, నిజం ఇదే అని చెప్పేసి, అంటే వాళ్ళు మాట్లాడింది వీళ్ళు మాట్లాడింది చూస్తే మీకు అర్థమైపోయింది నేను వీడియోలో ఏం చెప్పినో. సో మనము అంటే హండ్రెడ్లో ninety nine point nine percent correct చెప్పినాం, ఎక్కడో just zero point zero one percent ఏదో ఏదో తప్పి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. సో మీరేమని ఫీల్ అవుతున్నారు అంటే శృతి చావుకి కారణం ఎవరు? అంటే శృతి నిజంగా క్షణికావేశం వల్ల శృతి సూసైడ్ చేసుకుందా, లేకుంటే వాళ్ళ వర్షన్ వీళ్ళ వర్షన్ విన్న తర్వాత మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో శృతి ఆత్మకి శాంతి చేకూర్చాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా నేను దేవుణ్ణి కోరుకుంటున్నా. So thank you so much, thank you. So present మనతోటి శృతి పెళ్లి రోజు కాలు కడిగిన వాళ్ళు మన ముందున్నారు. అంటే దయాకర్ వాళ్ళకి ఏమవుతారు మీరు?
మేనమామ మేనమామ
మేనమామ. దయాకర్కి మేనమామ ప్లస్ మేనత్త.
ఉమ్.
సో ఇంకా శృతికి ఎట్లాగో పిన్ని బాబాయ్ అవుతారు కాబట్టి మీరే కడిగారు.
ఆ, పిన్ని బాబాయ్. ఉమ్.
సో ఎందుకు కడగాల్సి వచ్చింది మీరు కాళ్ళు?
వాళ్ళు రాలేదు కదా, వాళ్ళు రానందుకు అక్క వీళ్ళు చాలాసార్లు ఫోన్లు చేస్తే రామన్నారు.
హ్మ్. హ్మ్.
ఆమె ప్రెగ్నెంట్ ఉన్న విషయము అంతా బయటపడి ఇట్లా స్ప్రెడ్ అవుతుంది అనేసి అక్క ఏమన్నా అంటే ఇక మీ ఇజ్జత్ పోయిన ఒకటే ఊరు, ఈ ఊర్లోనే ఆమె అమ్మ వాళ్ళది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మీ మేము ఈమె ఏమన్నదంటే మీ ఇజ్జత్ పోయిన ఒకటే నా ఇజ్జత్ పోయిన ఒకటే కదా, మేము ఫస్ట్ కడగనన్నాం. వద్దు మాకున్నారు కదా పిల్లలు,
హ్మ్.
నాకు మాకు ఇద్దరు పాప.
వద్దు ఇద్దరు పాపలు వద్దు మాకున్నారు మేము కడగమని వీళ్ళని రెండు మూడు రోజులు సతాయించినాం.
ఇద్దరు పాపలు. ఆ. హ్మ్.
అబ్బా నా ముఖం చూసి కడుగుర్రా ఇజ్జత్ పోతుంది ఊర్లో, ఎందుకు అట్లా చేస్తుర్రు మీరు అని వీళ్ళిద్దరు మా ఇంటికి వచ్చిర్రు.
హ్మ్.
ఏమేం కడగమక్క మాకు లేరా అని ఈయన అన్నాడు.
హ్మ్.
వాళ్ళు కమ్మిగా పెద్ద మనుషులు మా ఇంతకుముందుకు వాళ్ళు వచ్చిన వాళ్ళప్పుడు కూడా వీళ్ళు ఎవరు కడుగుతారు అని అంటే మా బావ కూడా చెప్పుకున్నాడు ఏంటంటే మా బావాడు ఉన్నాడు, మా బామ్మర్ది ఉన్నాడు, కడుగుతాడు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ నుంచి ఫోర్స్ ఏంది రాను అనే అంతవరకు మేము లాస్ట్ మినిట్లో కూడా వస్తే మేము కడిగిపిద్దామన్న ప్లాన్లో ఉన్నాం.
మేము డ్రాప్ అవుతాం అనుకున్నాం. మేము
వాళ్ళు లాస్ట్ మినిట్లో ఎవరు వచ్చినా కానీ
హ్మ్.
ఎవరు వచ్చినా మేము అట్లకైనా వాళ్ళ పెళ్ళి ఫోర్కి అయ్యింది, అప్పటిదాకా చూసినాం, నాలుగు
వచ్చి వద్దనుకుంటే ఏంటంటే నెక్స్ట్ సెకండ్ ఛాన్స్లో మేము ఉన్నాం అనమాట.
హ్మ్.
గంటలకు అయింది పెళ్ళి.
నెక్స్ట్ సెకండ్ ఆప్షన్లో ఉన్నాం అన్నమాట మేము. ఎందుకంటే వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకే బాధ్యత ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకే కడిగిపిస్తాము.
హ్మ్.
వెయిట్ చేసినాం ఆ రోజు కూడా వస్తారేమో అని.
లేదు అనుకుంటే కడుగుతాంలే కడుగుతాలే, ఎందుకు వాళ్ళను అధైర్యపరచాలి, మనం కూడా ఉండి వాళ్ళకు కూడా సపోర్ట్గా ఉండాలన్న ఇంటెన్షన్తో కడగాలి.
అయితే ఆ శృతి ఎట్లా చచ్చిపోయింది, ఎందుకు చచ్చిపోయింది, అసలు ఏమనుకుంటున్నారు మీరు? ఎందుకు చచ్చిపోవచ్చు అనుకుంటున్నారు? అంటే అందరు క్వశ్చన్ మార్కే ఉంది, మీకు కూడా అదే క్వశ్చన్ మార్క్.
ఆ, మాకు కూడా అదే క్వశ్చన్ మార్కు. మేము మేమైతే అసలు మంచిగా మాట్లాడుతుండే, ఈయన బండి సౌండ్ విని.
నేను అసలు నాకు ఫోన్ చేసినప్పుడు ఇంటి పక్క ఆయన ఫోన్ చేసిండు, కొంచెం తొందర అర్జెంట్ రా అర్జెంట్ రా అన్నాడు.
హ్మ్.
బావికాడ నుంచి ఇంటి దగ్గరికి వెళ్ళి అన్నం తిందాం అనుకుంటున్నా, ఫోన్ చేసిండు. రాగానే ఎందుకు మళ్ళీ ఊరికే ఇప్పుడే ఇప్పుడే వస్తుంది కదా నేను అంటే ఏ రాను అర్జెంట్ అని విషయం చెప్పట్లేదు అనమాట. అంటే ఏం జరిగిందన్న జరగలే ఇంకా నాకు తెలియదు అప్పటికి.
హ్మ్. హ్మ్.
ఫోన్ చేయగానే తొందర ఉరికొచ్చిన, ఇట్లా మెట్లు ఎక్కుతుంటేనే శృతి చనిపోయింది అన్నారు. వచ్చేసరికి అక్కడ పడుకొని పెట్టారు. అప్పటికి దయాకరు ప్రెస్
హ్మ్.
ఆ పాప ప్రెస్ చేసి
చేసిండు, నోట్లో పెట్టి ఊదినారు, జరిగింది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అవుతుంది నేను ఇక్కడికి వచ్చేసరికి.
హ్మ్. హ్మ్.
టెన్ మినిట్స్ అవుతుంది అప్పటికి. వచ్చేసరికి నేను కూడా చూశాను, ఇదంతా స్కిన్ అంతా ఇట్లా ముడతలు ముడతలు అవుతుంది కదా సార్, ఇదంతా అవుతుంది కదా పెట్టుకున్నది.
హ్మ్. అదే. అదే. అంటే వాళ్ళు ఇంకోటేందంటే వాళ్ళ ఊరోళ్ళు గాని, వాళ్ళ నాన్న గూడా ఏమంటుండంటే చనిపోయినప్పుడు నాలుక బయటికి రావాలి గదా! రాలేదు. ఇక్కడ తాడు గూడా లేకుండే వాళ్ళే చంపేసిర్రు అని కూడా
ఆమె
లే లే లేదు సార్,
మాట్లాడారు.
జస్టు అప్పుడే ఏసుకున్నట్టుంది.
ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది సార్.
ఆ!
వాస్తవానికి మరి ఎలా జరిగిందో తెలియదు కానీ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే నాలుక బయటకు రాదు కదా ఎవరికి కూడా.
హ్మ్.
ఒకటి one hour fifteen twenty minutes ఉంటేనేమో కొంచెం ఇలా వేలాడి ఉంటుంది.
ఇట్లా చూపు చూస్తుందంట వీళ్ళు ఇప్పేసరికి.
చూ
ఆ విధంగా ఇప్పిర్రు వాళ్ళు.
గురు దమ్ము కూడా తీసిందట.
ఆహా! దమ్ము తీస్తుందంట.
హ్మ్. దమ్ము తీస్తుంది.
ఆ, దమ్ము
లైట్‌గా
ఇట్లా
తీసిందట.
చూస్తుంది.
వస్తుందంట కొంచెం, అంటే అంతగానం రాలేదు వీళ్ళకు.
ఆ! ఆ!
ఒత్తితే గురుకు మన్నదంట ఒకసారి, రెండు సార్లు
గురుకు గురు గురుకు అన్ అన్నదంట.
హ్మ్.
అన్నదంట గురుకు గురుకు మన్నదంట ఒత్తితే.
లైట్‌గా ఇట్లా చూస్తుందంట. ఆ వెర్షన్‌తోనే ఆ అమ్మాయి ఏం చేసింది, అత్తమ్మ బానే ఉంది అని లే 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 అని లేపుతుర్రు.
వాళ్ళు ఇప్పడానికి కారణం కూడా చచ్చిపోయేదాకా కూడా చూడలేదు కదా సార్.
అదే.
ఆ!
అదే.
ఏంటంటే ఏదో చేద్దాం వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసిరు అనమాట.
హ్మ్.
వాళ్ళిద్దరికి ధైర్యం వస్తలేదు వాళ్ళకు కూడా. ఇప్పి తొందర తొందర ఇప్పేసి ప్రెస్ చేసేసి నోట్లో నోరు పెట్టి ఊదిండంట అతను.
హ్మ్. హ్మ్.
ఊదేసరికి మళ్ళీ ఒత్తుతుంటే సరే ఇట్లా దమ్ములాగా లోపల నుంచి ఎయిర్ లాగా వచ్చేసిందంట.
హ్మ్.
ఆ భయంతో ఈయనని ఈమెను శృతిని ఈడ వదిలిపెట్టి దయాకర్ అక్కడ ఉరుకొచ్చిండు.
ఆడ కురుకొచ్చింది,
హ్మ్.
అక్క వీళ్ళ తన అలా కాడికి ఉరుకొచ్చిండు.
మా తాళ కాడ కురుకొచ్చింది.
హ్మ్.
ఉరుకొచ్చి ఏడ్చుకుంటే చెప్తున్నాడంట. అప్పుడు వాళ్ళు ఈడికి ఉరుకొచ్చారు. ఈడికి వచ్చేసరికి నేను వీళ్ళు వచ్చినాక ఒక టూ త్రీ మినిట్స్ నేను అందిన ఇక్కడికి.
హ్మ్.
మనం మాట్లాడుతున్నా గూడా మన మాట ఇనకపోతుండే. అంటే ఇట్లా <smacks lips> పక్కకు కూర్చొని ముచ్చట పెడతాం కదా! ఫోనే ఒత్తుతుంటుండే.
హ్మ్.
ఫోన్‌లోనే ఉంటుండే. మేమేం మాట్లాడినాంరా చెప్ప అయ్యో! మీరేమో మాట్లాడుతుర్రు అంటుండే.
ఆమె చావుకి ఎవరికి కారణం అనుకుంటుర్రు మీరు?
ఇగ ఫో ఏదనేది తెలవదు.
ఆమె వాస్తవానికి చెప్పాలంటే శృతి అనే time genuine person,
ఆ!
హ్మ్.
open person.
Open.
హ్మ్.
Open person అంటే ఫేస్ ముందు ఇట్లా నిరా కచాఖండిగా
ధైర్యంగుంది.
కానీ చాలా
మాట్లాడేసే మనిషి.
ధైర్ ధైర్యంగుంది.
ధైర్యవంతురాలు. ఆమె సూసైడ్ చేసుకోదని నేను కూడా అనుకున్నా. నేను నిజం చెప్తున్నా.
అవును.
నా ఇంటెన్షన్ నేనేమనుకు ఈడ జరిగిన సిచ్యువేషన్ని బట్టి నేను అనుకుంటున్నానన్న ఒకటే, ఒక క్షణికావేశం, ఒక్క చిన్న ఒక రెండు నిమిషాలు ఆలోచించుంటే అయిపోవేమో.
మేమేమనుకున్నామంటే ఇంత దూరమొచ్చి.
లేదు అనుకుంటే ఇంకొకటి ఏంటంటే వీళ్ళని బెదిరించని దయాకర్ ఊకే ఇట్లా నేను చనిపోతా చనిపోతా అంటుంది, ఇట్లా బెదిరించని ఇట్లా ఇట్లా చేసుకుందేమో అనుకుంటున్నాను నేనైతే.
హ్మ్.